Welcome to Vishwam Voice T V news. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు. జిల్లా మాదిగలందరూ రావాలని పిలుపునిచ్చిన ఎంఆర్పీఎస్ జాతీయ నాయకుడు సామ్రాట్ కేబీ మధు మాదిగ. జిల్లా నలుమూలల నుండి హాజరు కావాలని మాదిగలకు విజ్ఞప్తి చేసిన మాదిగ నాయకులు. ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అమలాపురంలో భారీ ఏర్పాట్లు చేసిన ఎంఆర్పీఎస్. అమలాపురం గడియార స్తంభం సెంటర్లో కేక్ కటింగ్, అన్నదానం, వస్త్రదానం, రోగులకు పండ్లు పంపిణీ వంటి కార్యక్రమాలు ఏర్పాటు. జెండా ఆవిష్కరణ అనంతరం మందకృష్ణ పుట్టినరోజు వేడుకలు నిర్వహణ కార్యక్రమం. ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు అమలాపురంలో ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు.
రమేష్ మాదిగ, అమలాపురం ఎంఆర్పిఎస్ నియోజకవర్గ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదైతే గత ముప్పై రోజులుగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఇన్ఛార్జీలుగా వచ్చేసినటువంటి డాక్టర్ కేబి సామ్రాట్ మధు గారు, జిల్లా కో ఇన్ఛార్జి డాన్ సూరి మాదిగ గారు, జిల్లా అధ్యక్షులు సౌరభ్ భైరమూర్తి గారి సారథ్యంలో కమిటీలు పూర్తి నిర్మాణం చేసుకుని రేపు జూలై ఏడవ తారీఖు అనగా రేపు ఉదయం ఏడు గంటలకల్లా నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా జెండా ఎగరవేసుకుని అన్నగారి పుట్టినరోజు celebration చేసుకుని, అదేవిధంగా పదకొండు గంటలకల్లా మండలాల్లో కార్యక్రమాలు ముగించుకుని జిల్లా హెడ్ క్వార్టర్లో మధ్యాహ్నం రెండు గంటలకి ప్రారంభమయ్యే కార్యక్రమంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా నలుమూలల నుండి మాదిగలు అనేక మంది తరలి రావాలని, ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని, అదేవిధంగా పద్మశ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షల సందర్భంగా రేపు గడియార స్తంభం కాడ ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమాల్లోని, వికలాంగులకి భోజనాలు పంపిణీ కార్యక్రమంలోని కూడా మాదిగలందరూ పాల్గొని అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఘనంగా తెలియజేయాలని, జిల్లా నలుమూల నుండి కూడా మాదిగలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hello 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 one two three mic testing hello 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 mic testing one two three hello hello hello.
జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
తేదీన అనగా రేపు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి కోనసీమ జిల్లాలో ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగా గత నెల నుంచి కమిటీలు వేసుకుంటూ కమిటీల నాయకులందరూ కూడా రేపు ఉదయం ఏడు గంటలకు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల లోపల గ్రామాలలో జెండాలను ఎగరవేసుకొని ఆ తర్వాత తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల లోపు మండల హెడ్ క్వార్టర్లో జెండా ఆవిష్కరణ చేసుకొని నాయకులను, అదేవిధంగా అధికారులను, అనధికారులను, పార్టీల లీడర్లను, మరి సంఘాల నాయకులను అందరినీ కూడా గౌరవించుకొని ఆ తర్వాత మరి నియోజకవర్గ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ కూడా అన్ని సంఘాలు, పార్టీలు, మన నూతనంగా ఎన్నుకున్నటువంటి నాయకులు, సీనియర్ నాయకులు అందరినీ కూడా గౌరవించుకొని కార్యక్రమం సంబరాలు చేసుకొని ఆ తర్వాత రెండు గంటలకు మరి అమలాపురం పట్టణంలో గడియార స్తంభం దగ్గరికి మరి జిల్లా వ్యాప్తంగా నూతన నాయకత్వం, మరి అదేవిధంగా సీనియర్ నాయకులు మొత్తం నలుమూలల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి అతిథులుగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా ఉన్నతాధికారులు, ఎమ్మెల్యే, కలెక్టరు, ఎస్పీ గారు, మరి ఉన్నతాధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు గనక ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి జిల్లా నలుమూలల నుంచి నాయకత్వం వచ్చి జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్.